ఈ కార్యక్రమంలో కాంప్లెక్స్ ఉపాధ్యాయులందరూ కూడా దయచేసి పాల్పంచుకోవాల్సిందిగా కోరుచున్నాను. గౌరవ మండల విద్యాధికారి గారు, అలాగే పూర్వపు కాంప్లెక్స్ హెడ్ మాస్టర్ గారు, అదేవిధంగా ప్రస్తుత హెడ్ మాస్టర్ పరబ్రహ్మమూర్తి గారు, వీళ్ళందరినీ కాంప్లెక్స్ పరిధిలోని ఉపాధ్యాయులు మేము సన్మానించ సన్మానిస్తున్నాము. కొంచెం పిల్లలు చూసే విధంగా అవకాశం కల్పించండి. ఎదురుగా పిల్లలు ఉన్నారు, వాళ్ళు చూస్తేనే సంతోషం, వాళ్ళకు కొంచెం అవకాశం కల్పించండి. చప్పట్లు మాత్రమే, అరుపులు వద్దండి. మీ సంతోషాన్ని, మీ అభిమానాన్ని చప్పట్ల ద్వారా తెలియజేయండి. మేము పంపిన పిల్లలు మీరు ఐదో తరగతి వరకు లేదా ఏడో తరగతి వరకు చదువు చెప్పి ఇక్కడికి పంపించారు.
మిగిలితే దండేద్దాం సదాసారికి వేసిన. పాపం ఆయన మన మనకి మంచిగా సత్యసారికి వేద్దామని మనసులో ఉండే యాక్చువల్గా ఆ లైన్లో అట్లా.
దయచేసి అందరూ కాంప్లెక్స్ ఉపాధ్యాయులందరూ కూడా వేదిక వద్ద, సన్మానం వద్ద ఉండవలసిందిగా కోరుచున్నాను.
Padma madam, Padma madam, అవి హెవీ, అవి హెవీ ఫ్లవర్స్ హెవీ. మరి తెమ్మని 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 రమా.
ఎనిమిది మందికి ఒక్కొక్కటి ఇవ్వని.
Hello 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 hello
అక్కిగో కారే.
హలో హలో, దయచేసి ఒక హలో ఒక ఏడుగురు సెవెంత్ క్లాస్ టెన్త్ క్లాస్ అమ్మాయిలు వేదిక దగ్గరికి రావాలి. సెవెన్ మెంబర్స్ ప్లీజ్, తొందరగా. పద్మ మేడం మీరు రండి. ఇటు రండి అమ్మా, ఇటు రండి, ఇటు దిక్కు రండి. సార్ సార్ ఒక్క నిమిషం అయిందా మీది? మీరు ఫస్ట్ ఫోటో దిగండి మేడం, ముచ్చట తర్వాత. ఒక్క నిమిషం మీరు మీరు చేసుకు మీరు నిలబడండి. ఒక్క నిమిషం సంపదన్న, ఒక్క నిమిషం. బదిలీపై పీజీహెచ్ఎం గారి యొక్క పాఠశాలకు విచ్చేసినటువంటి యొక్క పరబ్రహ్మమూర్తి గారికి స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటూ వారికి ఆహ్వానాన్ని పలుకుతున్న నువ్వే సార్కు ఇచ్చినప్పుడు స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటూ ఈ బదిలీ ఈ పాఠశాలకు వచ్చినందుకు వారికి ధన్యవాదాలు. తర్వాత శ్రీమతి విజయలక్ష్మి మేడం గారు, విజయలక్ష్మి మేడం గారు విజయలక్ష్మి మేడం గారు శ్రీమతి విజయలక్ష్మి మేడం గారు స్కూల్ అసిస్టెంట్ సోషల్ వారు ఈ పాఠశాలకి బదిలీపై వచ్చి విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్నందుకు వారికి ఆహ్వానం తెలియజేసుకుంటున్నాం. మేడం ఒక్కసారి ఇక్కడ నిలబడి, ముందర నిలబడి తీసుకోండి. మీ మీ పక్కకు నేను నడుస్తుంది మేడం, ఇక్కడ ఇక్కడ నిలబడి మేడం. నాని తీసుకో మేడం, ఇక్కడ తీసుకోండి మేడం. టెన్త్ వాళ్ళు ఇస్తారు. ఏ నానా రైట్, వారికి జెడ్పిహెచ్ఎస్ దుర్షేడ్ పాఠశాలకి స్వాగతం సుస్వాగతం. తర్వాత ఈ పాఠశాలకి ఫిజికల్ సైన్స్ స్కూల్ అసిస్టెంట్గా వచ్చేసినటువంటి కె శ్రీలత మేడం గారిని రావాల్సిందిగా ఆహ్వానిస్తాం. మీరు బదిలీపై ఈ పాఠశాలకు విచ్చేసినందుకు స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ మీ అవిరళ కృషితో విద్యార్థులందరూ కూడా అభివృద్ధి చెందుతారని ఆశిస్తూ, తర్వాత ఈ పాఠశాలకి తెలుగు ఉపాధ్యాయులుగా విచ్చేసినటువంటి యొక్క శ్రీమతి శారదా మేడం గారిని ఆహ్వానిస్తూ వారు కూడా ఈ పాఠశాలకి తెలుగు ఉపాధ్యాయులుగా బదిలీపై వచ్చారు. వారికి స్వాగతం, సుస్వాగతం. వారి అవిరళ కృషి ఈ పాఠశాలకు మరింత వన్నెదేవాలని కోరుకుంటూ, తర్వాత రాజన్న గారు, ఎం రాజన్న గారు, వారు స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ గా ఈ కార్యక్రమానికి మ్యాథ్స్ సార్ ఈయన సార్కి ఇచ్చి మంచి ఫోటో దిగు. వారికి స్వాగతం. అనే మీ యొక్క కృషి అనేటువంటిది, మీ జ్ఞానం అనేటువంటి విద్యార్థులకి మరింతగా అందాలని ఆకాంక్షిస్తూ మీకు స్వాగతం, సుస్వాగతం. ప్రమీల మేడం గారు అనివార్య కారణాల వల్ల అర్జెంటుగా వెళ్ళినారు. వారికి కూడా స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తూ.
సో ఈ పాఠశాలలో పనిచేసిన ప్రమోషన్ బదిలీ పై వెళ్ళిన ఉపాధ్యాయులు దయచేసి వేదిక మీద ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాము. కాంప్లెక్స్ పరిధిలో ఉపాధ్యాయులైన మేము సన్మానం చేసుకుంటాం సార్. శ్రీ మోహన్ గారు, సత్యనారాయణ గారు, కిషన్ రావు గారు, గోపాల్ రెడ్డి గారు, వసంత మేడం గారు, దయచేసి ఆప్తా శర్మ గారు దయచేసి వేదిక మీద కుర్చీలో ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాము. కాంప్లెక్స్ పరిధిలో ఉపాధ్యాయులు మేము సన్మానం చేసుకుంటాం సార్. సదానందం గారు సార్. సో కాంప్లెక్స్ ఉపాధ్యాయులందరూ, అదేవిధంగా మేడమ్స్ దయచేసి అందరూ వేదిక మీద అందుబాటులో ఉండండి. ఒక్కొక్క పాఠశాల నుంచి ఒక్కొక్కరేమో ఒక శాల్వా, ఒక దండతో వాళ్ళను సన్మానం చేద్దాం సార్. సో పిల్లలు మీ పాఠశాలలో పనిచేసి, మన పాఠశాలలో పనిచేసి బదిలీ ప్రమోషన్ పై వెళ్ళిన ఉపాధ్యాయులందరికీ గోపాలరెడ్డి గారు, గోపాలరెడ్డి సార్, మన ఉపాధ్యాయులను మనల్ని మనమే గౌరవించుకోవడం అనేది ఒక గొప్ప గౌరవప్రదమైన సాంప్రదాయం ఇది. పిల్లలు చూడండి, కొంచెం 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 జరగండి, వాళ్ళు పిల్లలు చూడాలి, మీరు చూస్తేనే ఇది సంతోషం, గొప్పగా ఉంటుంది.
U P S Irukula, U P S Gunturpalli, U P S Chamanapalli, U P S Chegurthi, U P S Gunturpalli ఉపాధ్యాయులు, అదేవిధంగా Bommakal, Gokul Nagar, Mugdumpur, Mugdumpur S C colony, Durshed, Durshed S C colony, Chegurthi, అదేవిధంగా Gopalpur, Nallaguntapalli, Gopalpur S C colony, Priyadarshini colony, Indranagar colony, పది పాఠశాలల పద్నాలుగు పాఠశాలల ఉపాధ్యాయులందరం కూడా మన పాఠశాలలో పనిచేసిన ప్రమోషన్ బదిలీపై వెళ్ళిన ఉపాధ్యాయులను సన్మానించుకోవడం జరుగుతుంది. ఒక ఐదు నిమిషాలు పిల్లలు మీరు ఒక ఐదు నిమిషాలు సహకరించండి.
సార్, సన్మాన గ్రహీతలందరూ కూడా దయచేసి ఒక్కొక్క రెండు రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతూ ముందుగా శ్రీ రాజమౌళి గారు.
ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వీడ్కోలు సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మండల విద్యాధికారి గారికి మరి మరియు సభా అధ్యక్షులు జెడ్పిహెచ్ఎస్ దుర్షెడ్ ప్రధానోపాధ్యాయులు గారికి మరియు ఈ వేదికపైన ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు కాంప్లెక్స్ పరిధిలో ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులకు మరియు ఉపాధ్యాయులకు స్వాగతం, సుస్వాగతం. నేను ఏడు ఏడు రెండు వేల పద్దెనిమిదిలో ఈ పాఠశాలకు బదిలీపై రావడం జరిగింది. ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై మూడులో బదిలీపై మళ్ళీ తిరిగి అదే మండలానికి వెళ్ళడం జరిగింది. ఈ పాఠశాలలో కాంప్లెక్స్ పరిధిలో నాకు దాదాపు వివిధ పాఠశాలల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు వాటి బృందానికి మరియు వివిధ సంఘాల నాయకులకు, కాంప్లెక్స్ పరిధిలోని ఉపాధ్యాయులు అందరూ ప్రోద్బలంతో అనేక కార్యక్రమాలు దిగ్విజయంగా ముగించుకున్నాము. వారి యొక్క సహాయ సహకారాలు ఎఫ్ఎల్ఎన్లో భాగం కావచ్చు మరియు త్రీ ఆర్సీ కావచ్చు, పాఠశాలలో ఉపాధ్యాయుల యొక్క ప్రోత్సాహము మరియు యొక్క వారి యొక్క అవినాభావ సంబంధం కావచ్చు, నాకు తోడ్పాటును అందించినటువంటి ఉపాధ్యాయులందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ పాఠశాలలో ప్రధానోపాధ్యాయులుగా నాకు చేదోడు వాదోడుగా ఉంటూ నేను వచ్చేసరికి ఇక్కడ శర్మ సార్ మరియు గతంలో బదిలీపై వెళ్ళినటువంటి వివిధ ఉపాధ్యాయులు, ప్రస్తుతం ఉన్నటువంటి గత రెండు సంవత్సరాల కింద వచ్చినటువంటి ఉపాధ్యాయులందరూ కూడా ఒక టీం.